తొలిసారిగా పార్లమెంటు సభ్యుడిగా గెలిచిన తర్వాత
టీవీ లోగో కిందికని సైలెన్స్. నువ్వు ఏందబ్బా నువ్వు
మల్కాజ్గిరి పార్లమెంటు
హైట్ పెట్టకు, నువ్వు నా మీద వెయిట్ ఎందుకు ఇస్తున్నావు?
అభ్యర్థిగా గెలిచిన తర్వాత
నేను కిందనే ఉంది ఇగో నాది.
ఈ పార్లమెంటు పరిధిలో నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు, పది మంది మున్సిపల్ చైర్మన్లు, మూడు కార్పొరేషన్ల పరిధిలో వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో వచ్చే సమస్యల మీద ఈ కౌన్సిల్లో చర్చ జరుగుతుందని, ప్రజలకు ఆ సమస్యల మీద పరిష్కారం దొరుకుతుందని చెప్పి నేను ఇక్కడ రావడం జరిగింది.
ఎవరికన్నా ఇచ్చేయి, ఎవరికన్నా ఇచ్చేయి.
కానీ కౌన్సిల్ తీరు చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ప్రజలు, ప్రజల సమస్యలు, వర్షాకాలం వర్షాకాలంలో వచ్చేటువంటి సమస్యలు పరిష్కరించాలనే కోణం కంటే కూడా రాజకీయ కోణం ఎక్కువ కనబడతా ఉంది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. గత ఆరు నెలలుగా ఏడు నెలలుగా మేము తీక్షణంగా చూస్తూ ఉన్నాం. రాజకీయాల మీద ఉన్న ధ్యాస, రాజకీయ పదవుల మీద ఉన్నటువంటి ధ్యాస ప్రజల మీద, ప్రజల సమస్యల పరిష్కారం మీద లేదనడానికి సజీవ సాక్ష్యమే ఇవాళ జిహెచ్ఎంసీలో జరుగుతున్నటువంటి అల్లరి. అనెతికల్గా బరిదెగించి మరీ బరిదెగించి యాంటీ డిఫెక్షన్ లా ఉన్నప్పటికి కూడా చట్టాన్ని చట్టబండలు చేస్తూ ఆనాటి ప్రభుత్వం ఏం చేసిందో అంతకంటే ఎక్కువ బరిదెగించి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ కనీసం two by third two by third merge కాకుండా టూ బై థర్డ్ సంఖ్య లేకుండా మెర్జ్ చేయటువంటి ఆస్కారం లేకపోయినప్పటికీ కూడా ఇద్దరత్తే ఇద్దరి కండగప్పుడు, ముగ్గురత్తే ముగ్గురు కండగప్పుడు, మేరుకు మేరే రాత్రిపూట రాత్రి రాత్రి కండువ కప్పేటువంటి నీచమైన పద్ధతి ఉంది. దీన్ని చూసి ప్రజలు అసహించుకుంటున్నారు. గతములో ఉన్న ప్రభుత్వం కూడా ఇట్లాంటి ప్రజాస్వామిక వ్యతిరేకమైన బరిదెగింపు పని చేపట్టి ప్రజాక్షేత్రంలో భంగపాటుకు గురైంది. ఇవాళ వాళ్ళు ఆ పని చేయడానికి ఐదేళ్ళు పట్టింది, కానీ ఆరు నెలలు తిరగకముందే ఈ ప్రభుత్వం ఇట్లాంటి బరిదెగింపుకు ఇట్లాంటి బరిదెగింపుకు పాల్పడతా ఉందని చెప్పి ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేను ముక్కుసూటిగా నాలుగు మాటలు అడగదలుచుకున్నా. ఒకటి, ప్రజలకు ఏ మంచి పరిపాలన అందిస్తా అని చెప్పి వాగ్దానం చేసి నువ్వు అధికారంకి వచ్చినవో ప్రజలను పట్టించుకుంటావా లేదా?
పాలన పాలన విషయంలో మీరు పట్టించుకుంటారా లేదా సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నీవేమో రాజకీయాల్లో మునిగి తేలుతూ ఉంటే నీ అధికార యంత్రాంగం అంతా కూడా ఎక్కడ రూపాయి లేదు మా దగ్గర, జీతాలకే పైసలు లేవని చెప్పి చేతులు ఎత్తేసే దౌర్భాగ్య పరిస్థితి ఉన్నారు. కాబట్టి ఇవాళ వర్షాకాలం రేపు ఏదైనా జరగంది జరిగితే ఇబ్బంది అయ్యేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి తక్షణమే దృష్టి పెట్టమని చెప్పి కోరుతా ఉన్నాం. నీ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నం అయిపోయింది. ఇవాళ మున్సిపాలిటీలో కావచ్చు, గ్రామ పంచాయతీలో కావచ్చు, చిన్న చిన్న వర్కులు చేసే వాళ్ళకు కూడా బిల్లులు రాకపోతే బ్రోకర్ల వెంటపడి, పైరవికారుల వెంటపడి ఎనిమిది శాతం తొమ్మిది శాతం డబ్బులు ముందస్తుగా చెల్లించుకున్నా కూడా రెండేళ్ళుగా మూడేళ్ళుగా బిల్లు రాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే గింత దారుణంగా ఉంటుందా అని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది గింత దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటామని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి బాధపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ ఆ ప్రభుత్వం మీద విసుగు చెంది ఆ ప్రభుత్వం మీద వాళ్లకు ఒక ద్వేషంతో ఇలా ఈ ప్రభుత్వం తెచ్చుకుంటే ఆరు నెలల కాలంలోనే ప్రజాక్షేత్రంలో అబాసు పాలైపోయి అంతకంటే దుర్మార్గమైన పరిపాలన అని చెప్పి అంటా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానోదయం తెచ్చుకొని బాధ్యతాయుతంగా ప్రజల సమస్య మీద దృష్టి పెట్టమని, ఇవాళ మరీ ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి తాగునీళ్ళ సమస్య కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, రేపు వర్షాలు బాగా పడితే రెయిన్ వాటర్ సమస్య కావచ్చు, అదేవిధంగా రోడ్ల సమస్య కావచ్చు, ఈగల సమస్య, దోమల దోమల సమస్య కావచ్చు, చెరువులన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన సమస్య కావచ్చు, ఈ సమస్యల మీద దృష్టి పెట్టమని చెప్పి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా వారి పరిధిలో, ముఖ్యమంత్రి పరిధిలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారే బాధ్యత తీసుకొని ఇవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
సార్, మీ పార్టీలో కూడా ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వస్తారని ప్రచారం జరుగుతుంది, మీరు ఆహ్వానిస్తారు మీ పార్టీలో, బీజేపీలో?
ఇప్పటి వరకు అట్లాంటి ప్రతిపాదన ఏం లేదు.
అసలు వస్తాయి.
వచ్చినప్పుడు ఇట్లా ఈ బరిదెగింపుతనం అయితే ఉండదు.
లోగోలు కిందికనబ్బా,
సార్, ఇందాక కార్పొరేటర్లు బీజేపీ ఎంఐ కార్పొరేటర్లు తోపులాట జరిగింది, పేపర్లు చించేసుకున్నారు, ఎలా చూస్తారు?
వాస్తవంగా మా కార్పొరేటర్లు సమావేశాలకు వచ్చేది సమస్యలు చర్చించాలని తప్ప మాకు రాజకీయ దాని దానికంటే కూడా ప్రజలు ప్రజల సమస్యలే ముఖ్యమైన దానికోసం వస్తున్నాం.
లోగోలు డౌన్. వెనకకే జరుగుతున్నారు. ఎంత ముందర
కానీ ఇక్కడ వాతావరణం చూస్తూ ఉంటే అది లేదు కాబట్టి ఆక్రోశంతో ఆవేదనతో మా వాళ్ళు ప్రజా సమస్యల మీద నిలదీస్తే వాళ్ళే అకారణంగా మా వాళ్ళ మీదకి వచ్చి మా మహిళల మీద దౌర్జన్యం చేసినట్టు కనపడుతూ ఉంది. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఇది రాబోయే కాలంలో అనేక రకాల దుష్పరిణామాలు దారితీస్తుంది.
సార్, మేయర్ పోడియం ఇటు బీఆర్ఎస్ తో పాటు బీజేపీ వాళ్ళు కూడా ప్లకార్డ్స్ అయితే చేస్తున్నారు. దీనికి ప్రధాన ఎజెండా ఏంటి, కారణం ఏంటి?
డౌన్ చేయరబ్బా లోగోలు, ఎందుకు అంత నోట్లో పెట్టి తీస్తారు లోగోలు.
మా మా ఎజెండా మా ఎజెండా మురికి నీళ్ళ కాలువల ఎజెండా, మా ఎజెండా తాగునీళ్ళ ఎజెండా, మా ఎజెండా చెరువులు మురికి కూపాలుగా మారిపోయి ఈగలతో దోమలతో మురికి దుర్గంధపూరితమైన ఎజెండా, మా ఎజెండా రోడ్లు లేక ఇబ్బంది పడుతున్న ఎజెండా, గతుకుల రోడ్లను బాగు చేస్తున్నారని చెప్పి బాధపడే ఎజెండా. ఇవాళ అనేక రకాల సమస్యలు తీసుకొచ్చినప్పటికి కూడా ఎక్కడ ఇవాళ శాంక్షన్ లేకుండా సంవత్సరాల తరబడిగా ఇవాళ నడుస్తున్న సమస్య మా ఎజెండా తప్ప మాకు ఇంకో.
అన్న ఇటు చూడన్నా.